Hi viewers, two days back Krishna జిల్లా Nandigama, స్కూల్ పేరు చైతన్య, చైతన్య పాఠశాల. నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి టీచర్ పేరు స్వరూప రాణి. మీకు తెలిసిందే, ఒక ప్రైవేట్ స్కూల్స్ ఎలా ఉంటాయి, ఎండ్ల వాన్ల వాళ్ళకి అనవసరం. స్కూల్ అకాడమిక్ ఇయర్ అయిపోతుంది అనుకున్నప్పుడు నెక్స్ట్ ఇయర్కి సంబంధించి పిల్లల్ని చేర్పించాలి ముందుగానే అనుకున్నప్పుడు ఇక ఈ టీచర్లను పంపిస్తారు. టీచర్లు స్టాఫ్ని ఇంటింటికి తిరిగి పాంప్లెట్స్ ఇప్పించడం, ప్రచారం చేయించడం, మా స్కూల్ అలా, మా స్కూల్ ఇలా గొప్పగా చెప్పించాలి. అలా మన నందిగామలో పాపం ఇలాగే ఈమె స్వరూపాలని మిగతా కొంత స్టాఫ్ నుంచి పంపించారు. వెళ్తుంది. మధ్యలో పాపం స్వరూప పడిపోయింది. ఆగమేఘంలో నీరుపోయిన ఆసుపత్రి తీసుకెళ్లారు. బట్ బ్యాడ్ లక్, చనిపోయింది ఆమె. ఎందుకంటే వడదెబ్బ తగిలింది. వడదెబ్బ తగిలి మనిషి చనిపోయింది. ఎందుకురా బాబు అంటే వడదెబ్బ ఎందుకు తగిలిందంటే స్కూల్ అడ్మిషన్స్ కోసం ఒక టీచర్ని, స్కూల్లో పిల్లల పాఠాలు చెప్పాల్సిన టీచర్ని స్కూల్ అడ్మిషన్స్ కావాలని చెప్పేసి వెళ్ళండి తిరగండి అని చెప్పేసి ఊర్లో పంపించారు. ఆ ఎండకు తట్టుకోలేక పాపం ఆమె అట్లా అయిపోయింది. ఆమెకు భర్త, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు దాన్ని వడదెబ్బ అనను, హత్య అంటాను. సీరియస్లీ హత్య ఇది. కానీ ఎవరికి శిక్ష పడినటువంటి హత్య. సూర్యుడి శిక్ష పడిద్దా? పడదు, వడదెబ్బ కాబట్టి. కానీ ఇది ఏంటిది? టీచర్ జాబ్ ఏంటి? పిల్లల పాఠాలు చెప్పటం. కానీ ఇప్పుడు ఏం చేశారు? వెళ్ళి అడ్మిషన్ కోసం ఊరు మీద అందరికి చెప్పాలని చెప్పి ఆమెను పంపించారు ఎండలు. మీరు అనొచ్చు వేరే వాళ్ళు పంపిస్తే మరి వాళ్ళకైనా అయింది కదండి. సో మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, ఇక్కడ ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తుంటే ఏం కాదు. ఇప్పుడు కూలీ నాలి చేసుకున్న ఒక పెద్ద ఆయన ఉన్నాడండి, ఆయన తీసుకొచ్చి ఏసీలో కూర్చోబెట్టండి మీరు, ఖచ్చితంగా ఆయన హెల్త్ పాడైద్ది ఆయన తనకి. మరలా చక్కగా చద్దని తిని హ్యాపీగా మళ్ళీ పొలంలో దిగి ఎండలోనే పని చేసుకుంటే మళ్ళీ మంచి బెందాస్గా బెస్ట్గా ఉంటాడు. సో మన బాడీ ట్యూన్ అయిపోద్ది మనం చేసే పనికి తగ్గట్టు. సో ఇప్పుడు ఏమి పని కాదు ఇది, అడ్మిషన్ తీసుకురావటం, ఎండలో తిరగటం ఏమి పని కాదు. ఇప్పుడు ఎస్ఎఫ్ఐ ఏమంటున్నారు, నా not only S F I, remaining వాళ్ళు స్టూడెంట్స్ యూనియన్స్ లైక్ అవన్నీ, ఆ టీచర్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం స్కూల్ వాళ్ళు చెల్లించాలని అంటున్నారు. ఆ స్కూల్ చెల్లిస్తారా? నాకు తెలిసి చెల్లించరు. ఈ ఎస్ఎఫ్ఐలో రిమైనింగ్ వాళ్ళు కొద్ది రోజులు హడావుడి చేసి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి టీచర్లు కానీ మాస్టర్లు కానీ లెక్చరర్స్ కానీ ఎవరైనా కానీ మీ డ్యూటీ ఏంటో అది మాత్రం గుర్తుంచుకోండి. కాదు కూడదు ఈ కాలేజీ చెప్పింది స్కూల్ చెప్పింది మేము చేయకపోయినా ఉద్యోగాలు ఉండవు అని అనుకుంటే ప్రికాషన్స్ తీసుకోండి, తప్పదు ఇంకా.